ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సాకెట్కి ఎట్లా లూపింగ్ చేసుకోవాలో చూసుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బోర్డు వచ్చేసి ట్వెల్వ్ మోడల్. ట్వెల్వ్ మోడల్కి ట్వెల్వ్ మోడల్కి నాలుగు సాకెట్లు, రెండు నాలుగు స్విచ్లు వేసినాం. చూడండి లూపింగ్. లూపింగ్ ఫస్ట్ మనం స్విచ్ పైనకి వేయాలి, పవరు ఆన్ ఆఫ్.
రామారం మండలం
సాకెట్కి ఏమో ఎల్కి వేయాలి.
ఇల్లిల్లు తిరిగి తిప్పి
సేమ్ అన్నీ అంతే వేయాలి.
ఏడా సాగు తప్పుతుందా ఏంది? బండి బయటనే దొరుకుతాయి. కడప జిల్లా వేంపల్లిలో ఒక అన్నకి స్కూటీకి చార్జ్ చేసి పులివెందుల రోడ్డు మీదకి రాలేదు.
నెక్స్ట్ న్యూట్రల్ గిట్ల ఉంటుంది, న్యూట్రల్ ఎల్ అని ఉంటుంది.
మరి బండకించి పాము హాయి పెట్టిందంట.
ఎన్ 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 మొత్తం ఇచ్చేయాలి. మనకు మెయిన్ న్యూట్రల్ ఏడికి వస్తుందో ఆ న్యూట్రల్ ఒక దానికి ఫిట్ చేసేయాలి.
ఆఖరికి బండికున్న సామాన్లన్నీ వాటర్ వాషింగ్ గన్నుతోని గట్టిగా నీళ్ళు కొడితే అప్పుడు బండి పడ్డది. చూసిర్రు కదా, జర పైన ముందుకుంటుంది. సరే మరి మరి మళ్ళీ అన్ని పటాసులు చూసేద్దాం.
ఈ Surf Excel box Surf Excel box ఎట్లా ఫిట్ చేసుకోవాలో చూపిస్తా. ఇప్పుడు అయిపోయింది కదా ఫ్రెండ్స్, చూడండి ఎల్ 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 ఉంటుంది. నెక్స్ట్ పవర్ నెక్స్ట్ పవర్ పవర్కి మాత్రం కింద స్విచ్చెస్లో వేయాలి.
ఏంటిరా అది పుట్టినరోజా?
పవర్ పవరింగ్ వేయాలి.
రాత్రికా?
ఈ రెడ్ వైర్ ఉంది కదా, రెడ్ మాత్రం పవర్, కింద పవర్ వేయాలి, పైన కంట్రోల్ ఇవ్వాలి. నెక్స్ట్ న్యూట్రల్, ఈ బ్లాక్ ఉంది కదా న్యూట్రల్, సేమ్ అన్నిటికీ ఇట్లనే కట్ చేసుకొని ఇట్లనే న్యూట్రల్ ఇచ్చేయాలి. నెక్స్ట్ సర్ఫ్ ఎక్సెల్ బాక్స్ ఇట్లా కొట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కొట్టేసుకున్నాం. తర్వాత ఫిట్ చేసుకొని చూడండి, black neutral, red earthing, blue off. ఇప్పుడు నేను రెడ్ ఎల్లో పవర్ ఇచ్చేసిన చూడండి ఫ్రెండ్స్, నాలుగు సాకెట్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.